శివుని
Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఏంటంటే భోగి. అందరికీ హ్యాపీ భోగి, భోగి శుభాకాంక్షలు. తెలుగులో చెప్పాలి కాబట్టి అందుకే తెలుగులో చెప్తున్నా. మీరు భోగి మేమైతే పెట్టుకున్నాం, ఆల్మోస్ట్ అయిపోయే స్టేజ్ కూడా వచ్చేసింది. చూస్తా అనుకున్నా కానీ అప్పుడు కొంచెం చీకటి ఉంది, ఇప్పుడే కొంచెం మంచిగా వెలుతురు వచ్చింది. లేకపోతే కెమెరాకి అంత క్లారిటీ రాదు అని ఇప్పటికి కూడా అత్తలేదు. వెనక చూసుకొని మొత్తం మొత్తం మంచిగా ఉంది. మీరు భోగి మంటలు పెట్టుకుంటే కామెంట్ చేయండి. భోగి గురించి కూడా కొంచెం మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి, మాకు కూడా తెలియదు, ఇదే ఫస్ట్ టైం మేము పెట్టుకున్నాడు. భోగి అనగానే వచ్చేది అందరికీ గుర్తుకొచ్చేది పాత వస్తువులైనా పాత జ్ఞాపకాలైనా ఆ మంటలో వేసి కొత్తగా స్టార్ట్ చేయాలి అని అనే కాన్సెప్ట్ అనేది మాకు కూడా కొంచెమే తెలుసు. మీకు తెలిస్తే మాకు కామెంట్ చేయండి, తర్వాత నుంచి అయినా కొంచెం ఇంప్రూవ్ అవుతాం. Thank you so much for watching this video. అందరికీ హ్యాపీ భోగి.